హలో హాయ్ అండి. ఈరోజు మనం రాజ్మా కర్రీ వండుకుంటున్నాం. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి, కానీ మనం చాలా తక్కువగా తింటాము. ఇలాంటి కర్రీస్ మంత్లీ ఒక్కసారి తిన్నా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. టేస్ట్ చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానం, ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు రాజ్మా వేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకోండి. వాటర్ వేసుకొని ఇలా నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ 1-2 సార్లు వాష్ చేసుకోండి. ఇలా కడిగిన రాజ్మాలను పప్పు కుక్కర్లో వేసుకొని 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా గింజ ఒత్తగానే విరిగిపోయేలా ఉండాలి. అలాగే ఉడికించిన వాటర్ కూడా పడేయకుండా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకుని దాంట్లో 6 నుంచి 7 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, 3 పచ్చిమిరపకాయలు, పావు టీ స్పూన్ సాల్ట్, కరివేపాకు వేసుకొని చక్కగా కలుపుకోండి. ఆనియన్స్ అనేవి మగ్గిన తర్వాత దీంట్లో టమాటా పేస్ట్ వేసుకోండి. ఒక 4 టమాటాలను తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఇక్కడ నేను పచ్చి టమాటాల పేస్ట్ వేసాను. ఇది చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసుకొని పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టీ స్పూన్ ఎండు కారం పొడి వేసుకోండి. ఇవి చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో మగ్గిన తర్వాత మనం ఉడికించుకున్న రాజ్మాలు వేసుకోండి. అలాగే వీటిని చక్కగా ఒకసారి కలుపుకొని మనం రాజ్మాలు ఉడికించి పెట్టుకున్న వాటర్ ఏవైతే ఉన్నాయో అవి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత అడుగంటకుండా ఒకసారి కలిపేసి దీనిపైన అర టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను. ఇది వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి, ఆప్షనల్. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే వేడివేడిగా మన రాజ్మా కర్రీ రెడీ అయిపోతుంది. దీన్ని రైస్తో పాటు లేదా చపాతీలతో తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంగ్రీడియంట్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చెక్ చేయండి.